ఎలిజిబుల్ ఓకే అదేంటి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ పెళ్లి కన్నీ అర్హతలు ఉన్నవాడని అర్థం పెళ్లి గెటప్ లో ఇక్కడ ఒంటరిగా ఏం చేస్తున్నావు బ్రదర్ ఒంటరిగా ఎక్కడ ఉన్నాను బ్రదర్ మందలో ఉన్నాను మందులో ఏం చేస్తున్నావు అది తెలియాలంటే నాకు అది చెప్పాలి ఏంటో మీ కథ పెళ్ళైందా ట్వెల్వ్ ఇయర్స్ అయింది అయితే చెప్పను కపుల్స్ కి నా కథ డేంజర్ విడిపోయినా విడిపోతారు ఎలా కనిపిస్తున్నాం బ్రదర్ లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ ఇక్కడ ధైర్యంగా చెప్పు బ్రో ఒక అబ్బాయి లైఫ్ లో ఫిఫ్టీ పర్సెంట్ కెరియర్ ఫిఫ్టీ పర్సెంట్ మ్యారేజ్ లైఫ్ మ్యారేజ్ లైఫ్ బాగుండాలంటే కెరియర్ బాగుండాలి నా లైఫ్ ఒక స్ట్రేట్ లైన్ ఇల్లు జాబ్ ఇల్లు ఆయన గణేష్ సార్ మా ఆఫీస్ హెడ్ యూఎస్లో డబ్బు సేవ్ చేయడం చాలా ఇంపార్టెంట్ సో స్ట్రీట్ ఫుడ్డే ఆరోగ్యం వయసు ఉందిగా వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ అందరికీ పెళ్ళైంది మాకున్న ఒకే ఒక పెద్ద ఎంటర్టైన్మెంట్ వీకెండ్ లో సినిమా చూడటం త్రీ పాయింట్ టూ ఫైవ్ రేటింగ్ వచ్చిందంటే వెళ్ళిపోవడం సినిమా అయ్యాక గాడ్ ఫాదర్ కి ల్యాప్ డాన్స్ చేయించుకోవాలి ఇష్టం లేకపోయినా నేను కాపలా ఉండాలి దూసారి అయ్యో ఇది మా సీఓ కూతురు వాళ్ళ అమ్మ తెల్లోడిని పెళ్లి చేసుకుంది ఈమె కాబుద్దులో యాక్చువల్లీ మా డాడ్ సెంట్రల్ పార్క్ లో ఫ్లాట్ కొన్నారు ఆ కీజ్ ని చేతిలో పెడదామంటే పారిపోతామేంటి నేనేం చేసుకోను కీజ్ ని నువ్వు నాకు బాగా నచ్చా అయినా లివింగ్ అంటే ఎందుకంత భయం వన్ మినిట్ ఇప్పుడే వస్తా ఓకే గా థ్యాంక్ యూ సార్ మీరు మీ అమ్మాయితో ఆ ఫ్లాట్ లో అలా ఉంటున్నానంటే మా ఫ్రెండ్స్ గొప్పగా చెప్పుకోవచ్చు కానీ నా ఫ్యామిలీకి ఎలా చెప్తాను సార్ నేను అస్సేం ఉంటుంది సార్ రిలేషన్షిప్ అంటే కొన్ని రోజులు ఒక అమ్మాయితో గడిపేయడం కాదు కదా సార్ లైఫ్ మొత్తం ఒక అమ్మాయిని పక్కనే కూర్చోబెట్టుకోవాలి కదా సార్ మా ఇంట్లో నా పెళ్లి ఫిక్స్ అయ్యారు అయితే ఎస్ నెక్స్ట్ మంత్ ట్వంటీ సెకండ్ కి చచ్చిపో పెళ్లి చేసుకుని చచ్చిపో కూర్చో కూర్చో ఇదే లాస్ట్ టైం నేను ఒంటరిగా ట్రావెల్ చేయడం నెక్స్ట్ టైం నుంచి నా పక్కన నా లైఫ్ పార్ట్నర్ ఉంటుంది అప్పుడే పక్క సీట్ ని చూసి అలా మురిసిపోతున్నావు నువ్వు ఉన్నావు అరే పెళ్లి అయిపోయాయి పెళ్ళలా జరిగింది అన్ని పనులు ఎక్కడ ఇంకొకటి మిగిలింది కదా ఏంటి పెళ్లి కూతురు ఫిక్స్ అవ్వాలి కదా పెళ్లి పనులన్నీ అయిపోయాయి తాళి కట్టడానికి ఎందుకు లేదు మా వాళ్ళు ఇరవై సంబంధాలు చూసి పెట్టారు వాళ్ళలో ఒక అమ్మాయిని సెలెక్ట్ చేయడమే ఇస్ ఇట్ పాసిబుల్ మా వాళ్ళకి నా మీద నమ్మకం ఉంది నాకు మా వాళ్ళ మీద నమ్మకం ఉంది ఇట్ ఈస్ పాసిబుల్ నమ్మకంతో ఈ పక్సా మోస్తున్నది మూపై నేనే సార్ దె నోపెన్ ఇట్ ప్లీజ్ ఓకే సార్ ఏమంటాయి సార్ మన బాటిల్స్ కూడా ఏం లేవు సార్ నా పిల్లాడివి నీకు చెప్పిన అర్థం కాదు తెచ్చే సార్ పెళ్లి కూడా కాలేదంట అప్పుడు ఏం కొన్నాడో చూడు అయ్యి నాకు కావు మేడం అయ్యో నిజంగా ఇందులో ఏమో నాకు తెలియదు సార్ నేను నమ్మాను నిన్ను ఇరుగు దిష్టి పొరుగు దిష్టి నా దిష్టి హైదరాబాద్ దిష్టి అమెరికా దిష్టి అందరి దృష్టి పోవాలి నా నా

ఫ్లైట్ లో రెస్ట్ తీసుకోమన్నాను జట్లా గిట్లా కనకు ఏమోండా నీకు ఇష్టమైనవన్నీ చేసా ఇదిగో రేపటి నుంచి పెళ్లి చూపులు వారం రోజుల్లో మొత్తం అయిపోవాలి ఇప్పుడే బెటరా నేను రెడీ పంతులు గారు నా తమ్ముడండి మన శాస్త్రి గారు అబ్బాయి పెళ్లి చూపుల నుంచి పెళ్లి వరకు మొత్తం ఈయన చూసుకుంటారు పెళ్లికి ముహూర్తం పెట్టుకుని పెళ్లి కూతురు లేకుండా ఫ్యామిలీ మొత్తం చాలా హ్యాపీ తిరిగేస్తున్నారు చూస్తుంటే నాకే టెన్షన్ వచ్చేస్తుంది పెళ్ళికొడుకు కొడుకు మీరు కూలిగా ఎలా ఉన్నారండి బాబు పెళ్లిలో ఏం కావాలో నాకు తెలిసినప్పుడు టెన్షన్ ఎందుకు క్లారిటీతో నా కెరీర్ లో మీదే మొదటి పెళ్లి సక్సెస్ కొట్టానంటే నా లైఫ్ సెటిల్ అయిపోతుందండి దీనికి మాత్రం మీకు సపోర్ట్ కావాలి ఒకసారి భోజనం ఇక్కడికి వచ్చేసారా నా అడ్రస్ ఎవరు చెప్తాండి ఒకసారి పెళ్లి చూపులు ఎన్ని గంటల నమస్కారం అండి బాగున్నారా అవునా అండి మీరేం సార్ ఇక రెడీ అవ్వలేదు మా వాళ్ళందరూ వచ్చేస్తున్నారు మీ వాళ్ళందరూ రావడం ఏంటి రేపు టెన్ ఫార్టీ ఫైవ్ కదా రేపా ఈ రోజు సార్ రేపు కాదు లేదు ఒకసారి చెక్ చేసుకోండి బాగా గుర్తుంది మీరు ఒకసారి చెక్ చేసుకోండి ధర్మారావు గారి ఇంటికి వెళ్లాల్సింది ధనంజయ ఇంటికి వచ్చేసారు ఇప్పుడెలా వాళ్ళు వచ్చేసారు వచ్చేసారు ఇది రేపు రావాల్సిన వీళ్ళేదనా ఈ రోజు వచ్చేసాం ఏమేవో

మీరు అలా వెళ్ళి మాట్లాడుకోండి మేము ఇలా వెళ్ళి బాబు అది బాత్రూమ్ ఇంకేమైనా మంచి ప్లేస్ ఉందా ఏమండి వాడు అర్జెంట్ ఏదైనా ప్లేస్ చూపించండి అయితే అక్కడ పడితే అక్కడ మాట్లాడి ఎలా ఉన్నాడు కంఫర్టబుల్ నేనేస్తాను ఓకే నా పేరు గీతిక ఎంబీఏ చదివా హైట్ ఫైవ్ పాయింట్ ఫైవ్ బారాణి నక్షత్రం రెండా మూడా నాకు మాత్రం మూడు మీ హాబీస్ యూట్యూబ్ ఇన్స్టాగ్రామ్ ఫేస్బుక్ మీ బయోడేటా అంతా ఫేస్బుక్ లో ఇప్పుడు గీతిక ఎలాంటి లైఫ్ గా ఉండిపోతుందో తెలుసుకున్నావు ఇప్పుడు మీ పేరెంట్స్ మా పేరెంట్స్ కలిసి ఇంటికొచ్చారు ఎవరిని బాగా చూసుకుంటావు

మన పాప ఇద్దరు పిల్లలు కదా వెళ్ళాక జాబ్ చేస్తావా అబ్బో చచ్చినా చేయను చచ్చినట్టు చేయమంటే ఇంకా ఇంతకన్నా సర్దుకుపోయే అమ్మాయి దొరకదు ఇప్పుడు ప్రతిరోజు వైఫ్ అండ్ హస్బెండ్ చేయాల్సిన పని ఏంటి అవును అన్నీ నేనే అడిగాను నువ్వేం అడగవా నువ్వు ఇంట్రెస్టింగ్ టీవీ చూస్తున్నప్పుడు నేను రిమోట్ అడిగితే అమ్మో రిమోటా నేనివ్వను మన ఇంట్లో రెండు టీవీలు ఉంటాయి కదా నీకు నచ్చింది నువ్వు చూసుకో నాకు నచ్చింది నేను నాకు చాలా నచ్చింది ఇంతకీ ఇంతకి ఎలా ఉంది అమ్మాయి సూపర్ నాకు బాగా ఏమైంది అది మేమందరం కలిసి మాట్లాడుకుని వన్ వీక్లో లో చెప్తాం పర్వాలేదండి వస్తాం బాగుంది బాబు పెళ్ళి అవుతుంది కంగారేం పడకు ఇంకా ఇరవై మందిని చూడాలి కదా అవునరా కంగారు పడి చేసుకోవద్దు విన్నారా అత్తయ్య ఏమంటున్నారు నెక్స్ట్ పెళ్లి చూపులు లెవెన్ ఫార్టీ ఫైవ్ పద్మారావు నగర్ లో ఉంది ఈ జాతకం సెట్ అవ్వలేదు ఎల్లేదారులు కంట్రీ క్లవల్ సరేనా ఆ పేరు ఫోన్ నెంబర్ దాని మీద ఉన్నాయి చూసుకో